నమస్తే, welcome to our channel. నేను విశాలి. 6 నెలలు అవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏమి చేయని పరిస్థితిలో ఉన్నారనని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. అంతేకాకుండా ఈ టైంలోనే మనం అండగా కూడా ప్రజలకు ఉండాలని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారు. ఈ మాటలు ఎలా చూడాలనేది మనం ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతున్నా కానీ ప్రజలకు వ్యతిరేకత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి సార్?
6 నెలల్లో కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. అసలు ఏ ప్రభుత్వం మీద 6 నెలల్లో ఇంత తీవ్ర వ్యతిరేకత రాలేదు అంటాడు. జగన్మోహన్ రెడ్డి మాటలు, జగన్మోహన్ రెడ్డి చేతలు చూస్తుంటే జాలేస్తుంది. మనకన్నా జాలేస్తుంది కానీ జనానికి జాలేయటంలా. ఎందుకంటే అన్ని అరాచకాలు, అన్ని మోసాలు, అన్ని బాధలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏమంటున్నాడు?
అవును, అన్ని.
ఇక జిల్లాల్లో పర్యటన, జిల్లాకు వస్తా, జిల్లాలో నిద్ర చేస్తా అంటున్నాడు.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా నువ్వు ఎలా పనిచేసావు? అప్పుడెందుకు జిల్లాలకు రాలేదు?
అవును.
అప్పుడెందుకు మరి నిద్ర చేయలేదు? ఇప్పుడు కొత్తగా ఈ లేని అలవాటుని చేసుకోవటం బెడిసి కొడుతుంది. అది కాస్త బూమ్రాంగ్ అవుద్దనమాట. తను ఇప్పటికీ కూడా ఎక్కడ ఏం పోగొట్టుకున్నానో అది వెతుక్కునే ప్రయత్నం చేయకుండా వాళ్ళు ఆకాశంలో అబద్ధాలు సృష్టిస్తున్నారు, వాటికి రెక్కలు తొడిగి ప్రచారం చేస్తారు, ఏదేదో మాట్లాడుతున్న పరిస్థితి.
అవును.
జగన్కి జనానికి బాగా దూరం పెరిగింది. ఎంత దూరం అంటే ఇక భవిష్యత్తులో దగ్గర కాలేనంత దూరం పెరిగిపోయింది. అంత దూరం పెరిగిపోయినాక జగన్ పాపం రెడీయే దూరం తగ్గించుకోవటానికి, కానీ జనం రెడీగా లేరు.
ఓకే. లేదు.
ఎందుకంటే 6 నెలల్లో ఈ ప్రభుత్వం అంత వ్యతిరేకత, నువ్వు చెప్పే అంత వ్యతిరేకత పెరిగే దారుణాలు ఏం చేసింది అంటే నువ్వు చెప్పిన జనం నమ్మాలి కదా. ఇప్పుడు 1000 రూపాయలు పెన్షన్ పెంచారు. ఇప్పుడు ఈ 1000 రూపాయల పెన్షన్ నువ్వెందుకు పెంచలేకపోయావు? 6 నెలల్లో నువ్వు 1000 రూపాయల పెన్షన్ పెంచావా? నువ్వు 1000 రూపాయల పెన్షన్ పెంచడానికి 4 ఏళ్ళు తీసుకున్నావు.
అవును.
250, 250, 250 అంటే 6 నెలల్లో మరి ఇన్ని అద్భుతాలు చేసిన కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎలా వస్తుంది? ఇప్పుడు నువ్వు ఇచ్చావా గ్యాస్ సిలిండర్ ఉచితంగా? ఇప్పుడు ఇవాళ వీళ్ళు ఇస్తున్నారు. వీళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఒక సిలిండర్ ఫ్రీగా ఇచ్చారు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు. ఇంకా 2 సిలిండర్లు తర్వాత ఇస్తారు. అంటే దీపం పథకం కింద మరి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చినందుకు వ్యతిరేకత పెరుగుద్దా? ఇప్పుడు 16,427 పోస్టులతో డిఎస్సి, ఆ ఏపీపీఎస్సి చైర్మన్గా అనురాధని నియమించారు.
అవును.
ఇప్పుడు రేపా మాపో నోటిఫికేషను, ఆ పోస్టుల భర్తీ. మరోవైపు ప్రైవేట్ రంగంలో పరిశ్రమలను రాబడుతున్నారు, పెట్టుబడులు తెస్తున్నారు. ఇవాళ కూడా ముఖ్యమంత్రి విశాఖపట్నంలో ఉన్నారు, ఆ GFST సమావేశం. ఆయన గతంలో హైటెక్ అనేవాడు, ఇప్పుడు డీప్ టెక్ అంటున్నాడు.
ఆయనే సైబరాబాద్ నిర్మించింది చంద్రబాబు. ఇవాళ హైదరాబాద్లో మరి 9 లక్షల మంది ఒక్క ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో నీకు ఉద్యోగాలు వచ్చినాయి అంటే, సంవత్సరం సంవత్సరం 50,000 50,000 పెరుగుతున్నాయంటే అది అతని విజన్.
అవును.
ఇప్పుడు మరి ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఆయన 4 లక్షల కోట్ల పెట్టుబడులు, 6 నెలల్లో 4 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చినందుకు వ్యతిరేకత పెరుగుద్దా? ఇప్పుడు రేపో మాపో ఒక 10 రోజుల్లో అక్కడ టీసీఎస్ ఇక్కడ విశాఖపట్నంలో 15,000 మందికి ఉపాధి. ఇప్పుడు ఎలా మరి వ్యతిరేకత పెరిగింది అనుకుంటున్నాడు, వ్యతిరేకత పెరుగుద్ది అనుకుంటున్నాడు అంటే కూటమి పైన వ్యతిరేకత కోసం జగన్ కాచు కూర్చున్నాడా?
అవును.
కూటమి మీద వ్యతిరేకత పెరిగితే తప్ప జగన్ పైన ప్రేమ రాదనా? జగన్ మాటలను ఎలా చూడాలి?
అవును.
ఇప్పుడు ఇవాళ జాలి పడాలన్నా జాలి కూడా పడలేని పరిస్థితి అంటే దీనివల్లే అన్నమాట. తను 3 రాజధానులు అన్నాడు, 3 ముక్కలు చేశాడు, అమరావతిని చంపేశాడు.
అవును. అమరావతిని చంపేశారు.
ఇప్పుడు అమరావతి మళ్ళీ ఇవాళ నిర్మిస్తున్నారు.
అవును.
నీకు అక్కడ 11,000 కోట్లతో నీకు రోడ్లు వేస్తున్నారు. ఈస్ట్ టు వెస్ట్ 16 రోడ్లంట నీకు నేషనల్ హైవే కలుపుతున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు నీకు 25,000 కోట్లతో అమరావతి చుట్టూతా వస్తుంది. ఇప్పుడు అక్కడ రైతుల లేఅవుట్లు 4,000 కోట్లతో అభివృద్ధి చేస్తున్నారు.
అవును.
2,500 కోట్లతో నీకు కొండవీటి వాగు లేకపోతే పాలెవాగు రిజర్వాయర్లన్నీ ఆ వాటర్ స్ట్రక్చర్స్ అభివృద్ధి చేస్తున్నారు. ఎట్లా వస్తుంది వ్యతిరేకత?
అవును.
ఇవాళ నువ్వు ఎగ్గొట్టావు కౌలు, రైతులకి కౌలు కూడా ఇవ్వాల.
అవును.
మరి ఈరోజు మరి నువ్వు పెట్టిన పెండింగ్ బకాయిలన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు ధాన్యం బకాయిలు జగన్మోహన్ రెడ్డి మరి దగ్గర దగ్గర 2,000 కోట్లు బకాయి పెట్టాడు. నువ్వు పెండింగ్ పెట్టినటువంటి ధాన్యం బకాయిలన్నీ చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చినందుకు వ్యతిరేకత పెరుగుద్దా? ఇప్పుడు నువ్వు పెండింగ్ పెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, అదే వసతి దీవెన, విద్యా దీవెన, లోకేష్ బాబు అంటున్నాడు 6,000 కోట్లు పెట్టాడంట.
అవును.
అరే చిక్కీల బిల్లు కూడా ఇవ్వలేదంట,
అవును.
కోడిగుడ్లు బిల్లు కూడా ఇవ్వలేదంట. 150 కోట్లు నువ్వు ఎగ్గొట్టావే, వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు పెండింగ్ పెట్టినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన, మరి ఆ మొత్తం ఏది ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ బకాయిలు 2,500 కోట్లు పెట్టాడంట.
అవును.
2,500 కోట్లు నువ్వు పెట్టిన బకాయిలు, మరి సత్యకుమార్ ఆయనే చెప్తున్నాడు మంత్రి, నేను బకాయిలన్నీ క్లియర్ చేస్తున్నానని. అంటే నువ్వు పెండింగ్ పెట్టిన 2,500 కోట్ల ఆరోగ్యశ్రీ, 6,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంటు, చిక్కీలు, కోడిగుడ్ల బిల్లులు, లేకపోతే ధాన్యం బకాయిలు 1,600 కోట్లు ఇచ్చినందుకు వ్యతిరేకత పెరిగింది. జగన్ మాటలు ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి అర్థం కావట్లేదు.
సార్, ఇప్పుడు మళ్ళీ వాలంటరీ జాబ్ కూడా పక్కన పెట్టేశారని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, దీన్ని ఎలా చూడాలి సార్?
వాలంటీర్లను నువ్వే తీసేసావు. వాలంటీర్లను పుణ్యం కట్టుకుందే జగన్మోహన్ రెడ్డి కదా. వాలంటీర్లు ఏంటి, ఒక 2 లక్షల మంది ఉంటారు.
అవును
ఆ 2 లక్షల మంది వాలంటీర్లను ఏం చేశాడు? వచ్చేది మన ప్రభుత్వమే, మీరు రాజీనామా చేయండి అన్నాడు. మీరు రాజీనామా చేయకపోతే మళ్ళీ నేను గెలిచినాక నిన్ను తీసుకోను అన్నాడు. పాపం రాజీనామా చేశారు.
అవును
వీళ్ళని నమ్మి మీకు 3 నెలలు అడ్వాన్స్ ఇస్తాం, మీకు 15,000 ఇస్తాం అని చెప్పి బలవంతంగా 1,00,000 మందితో రాజీనామా చేయించారు. ఇంకా మిగతా వాళ్ళకి అసలు మిగతా వాళ్ళకు కూడా అసలు రెన్యువల్ చేయలే.
అవును.
జగన్మోహన్ రెడ్డి అది ఆగస్టు 15వ తారీఖు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ చేయకుండా ఏం చేశాడు? మురగబెట్టాడు. వాలంటీర్లుని రోడ్డు పాలు చేసింది జగన్, చంద్రబాబు కాదు. పాపం చంద్రబాబు వాళ్ళకి 10,000 పెంచుతానన్నాడు, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు వాలంటీర్లే లేరు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా మోసం చేశాడో ఇక్కడే కనపడుతోంది. రైతులకు మోసం, యువతకు మోసం, మహిళలకు మోసం, మరి విద్యార్థులకు మోసం, ఇప్పుడు చివరికి తను పెట్టిన వాలంటీర్లకు కూడా మోసం అన్నమాట. కానీ ఏమంటాడు? చంద్రబాబు మోసం చేస్తున్నాడు అంటాడు. అంటే జగన్ ఏది చెప్పినా నువ్వు రివర్స్లో అర్థం చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఏది కూటమి మీద ప్రభుత్వం మీద నీకు వ్యతిరేకత పెరిగిందన్నాడు అనుకో, ప్రజలకు ప్రేమ పెరిగిందని అర్థం. ఇక మనమే వస్తున్నాము అని అన్నాడు అనుకో, ఇక భవిష్యత్తులో ఇక రాడు.
అవును.
ఇట్లా ఆయన ఏది చెప్పినా ఆయన పరిపాలన అయినా రివర్స్గా నువ్వు అర్థం చేసుకున్నావు, చేశాడు. ఆయన చెప్పే మాటలు కూడా రివర్స్గా నువ్వు అర్థం చేసుకోవాలన్నమాట. అప్పుడు తను ఏమంటాడు? అబద్ధాలు వీళ్ళు ఆకాశంలో సృష్టించారు, వాటికి రెక్కలు తొడిగారు అంటాడు. అదంతా చేసేది తను.
అవును.
ఇవాళ అదాని 1750 కోట్ల ముడుపులు, FBI ఇవాళ అక్కడ అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ నివేదిక అంతర్జాతీయంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి దోషి. తనేమంటాడు? చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు అంటాడు. అంటే అతను చేస్తున్నాడు అంటే రివర్స్లో అర్థం చేసుకోవాలి.
అవును.
చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడంటే అర్థం జగన్ చేస్తున్నట్లు లెక్క అనమాట.
జగన్ చేస్తుంది.
ఎందుకని అదాని 1750 కోట్ల ముడుపుల గురించి ప్రజలు ఆలోచించకుండా డైవర్షన్ చేస్తాడు జగన్. లేకపోతే నిన్న కేవీ రావు 3609 కోట్లు ఆ కేవీ రావుని బెదిరించి తుపాకీ చూపించి అతని పోర్టు, అతని సెజ్ అవన్నీ లాక్కున్నారనమాట. దాని నుంచి మళ్ళీ జనం దాని మీద చర్చ జరగకుండా ప్రజలు దాని గురించి ఆలోచించకుండా ఏం చేస్తాడు? సూపర్ 6, సూపర్ 7 అంటాడు. ఏంటి సూపర్ 7 ఏంటి?
అంటే ఎగతాళి.
అవును.
సూపర్ 6 హామీల్లో ఇవాళ స్పష్టంగా కనపడుతోంది. ఏంటి, మొదటి రోజే 5 సంతకాలు చేశాడు, 5 సంతకాలు అమలవుతున్నాయి.
అవును.
సూపర్ 6లో ఉచిత గ్యాస్ ఇస్తున్నారు, మిగతాయి కాలక్రమేణా ఇస్తారు. ఏది నీకులాగా ఎగ్గొట్టే పరిస్థితి లేదు. జాబ్ క్యాలెండర్ అన్నావు, ఇచ్చావా? 5 ఏళ్లలో ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? నీ చెల్లే తిడుతోంది, వదిన సాక్షి క్యాలెండర్ ప్రతి ఏడు ఇచ్చిందన్నాయి, అసలు నీ జాబ్ క్యాలెండర్ ఏది అని అడుగుతోంది.
అవును.
ఇవాళ నీ చెల్లే నీ మీద కేసులు ఏసీబీ మీద ఎంక్వైరీ చేయమని నిన్న ఏసీబీ కార్యాలయానికి పంజరం తీసుకెళ్ళిందనమాట. పంజరంలో ఏసీబీ అని. పంజరంలో ఏసీబీ కాదు, పంజరంలో మా తాడేపల్లి చిలకను పట్టుకండి అని చెప్పి తీసుకెళ్ళింది. ఇవాళ షర్మిల పంజరం తీసుకొచ్చిందంటే ఆ పంజరంలో తాడేపల్లి చిలకను పెట్టమంటోంది.
అవును.
అది తెలుసుకోవటంలో వీళ్ళు.
ఆ చిలక ఎవరనేది కూడా ప్రజలకు తెలిసి అర్థమైపోయి ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు చిలక ప్రాణం మాంత్రికుడు గుప్పెట్లో అనేవాళ్ళు, ఇప్పుడు ఈ చిలక ప్రాణం షర్మిల గుప్పెట్లో ఉందన్నమాట.
ఆ చిలక ఎవరనేది గుప్పెట్లో ఉందా? ఇప్పుడు సంక్రాంతి తర్వాత నేను ప్రజల్లోకి వస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానిస్తారు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఎవరు రావద్దన్నారు? జనం రావద్దన్నారా? ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి యలహంక పోతావు, యలహంక నుంచి తాడేపల్లి ప్యాలెస్. ఈ సోషల్ మీడియాలో అందరూ ఏమైనా ఎగతాళి చేస్తున్నారు, కొరియర్ బెంగళూరు నుంచి నువ్వు ఏదైనా పంపించాలా జగన్కి ఇచ్చే అంటున్నారు. అంటే చివరికి జగన్మోహన్ రెడ్డి కొరియర్ సర్వీస్గా మారాడు అనమాట. విజయవాడలో ఎవరన్నా బెంగళూరు పంపాలా అనుకుంటున్నారు అనుకో, ఎందుకు మీరు కొరియర్కి ఇవ్వటం, జగన్కి ఇచ్చేయండి అంటున్నారు. అంటే నువ్వు జనంలోకి ఎవరు రావద్దన్నారు నిన్ను? నీ అంతట నువ్వే ప్యాలెస్ నుంచి బయటికి రాలేదు, పరదాలు కట్టుకున్నావు, ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళావు, స్పెషల్ ఫ్లైట్స్లో వెళ్ళావు.
అవును.
అంటే ముఖ్యమంత్రిగా ప్రజలకు దూరం అయ్యావు. ఇప్పుడు జనం నిన్ను దూరం పెట్టారు.
అవును.
అంటే నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం కదా.
అంతే.
నువ్వు దగ్గరకు వస్తే వాళ్ళు దగ్గర అవుతారు, నువ్వు దూరం జరిగావు, వాళ్ళు అసలు నిన్ను అప్పుడే నెట్టి అవతల పడేశారనమాట. ఇప్పుడు నువ్వు వెళ్ళి తలుపు కొట్టినా జనం తలుపు తీయరు.
చూడు.
ఎందుకంటే జనం వచ్చి నీ తలుపు కొడితే నువ్వు తలుపు తీయలేదు.
ఎస్.
జనం వచ్చి బాధితులంతా వచ్చి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి మా బాధలు తీర్చయ్యా, నాకు ఉద్యోగం అయిపించు, నా భూమి ఆడు కబ్జా చేశాడు, నా బిడ్డను ఈ విధంగా చేశారు అని వాళ్ళు వచ్చి నీ దగ్గర బాధితులు వచ్చి మొరపెట్టుకుందాం అనుకునే నీ ప్యాలెస్కి వస్తే ఒక్క రోజన్నా వాళ్ళ దగ్గర వినతి పత్రం తీసుకున్నావా?
లేదు.
ఒక్కళ్ళ బాధన్నా నువ్వు విన్నావా? ఇప్పుడు నీ బాధ వాళ్ళు వింటారా?
విన్నారు కదా సార్. Thank you sir.
నమస్తే.